రాజకీయాలన్నాక నాయకులను జోకడం సర్వసాధారణం. ఆకాశానికి ఎత్తేయడం, దైవాంశ సంభూతులుగా పేర్కొనడం అది సామాన్యమైన విషయం. కాకపోతే జోకుల్లో కూడా కొంతమంది పిహెచ్డి చేస్తారు. వాస్తవానికి తర్కానికి సంబంధం లేకుండా రాజకీయ నాయకులను పొగుడుతూ ఉంటారు. దైవాంశ సంభూతులుగా పేర్కొంటూ ఆకాశానికి ఎత్తేస్తుంటారు. వాస్తవానికి ఇలాంటివి రాజకీయాలలో సర్వసాధారణమే అయినప్పటికీ జోకుడు విషయంలో కొంతమంది పిహెచ్డి చేస్తారు. తాము ఏం మాట్లాడుతున్నామో, ఎలా మాట్లాడుతున్నామో ఏమాత్రం పట్టించుకోరు. పైగా ఎదుటివారి స్పందనను కూడా లెక్కలోకి తీసుకోరు. ఇష్టానుసారంగా మాట్లాడతారు. ఆ మాటలు విన్న వారికి మాత్రం ఫ్యూజులు ఎగిరిపోతాయి, మైండ్ ఖరాబ్ అవుతుంది. అలాంటి వీడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతోంది. ఆ వీడియోలో మాటలు విన్న వాళ్ళకి పొట్ట చెక్కలయ్యేంత నవ్వు ప్రాప్తిస్తుంది. ఏపీలో చంద్రబాబు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ముఖ్యమంత్రిగా ఆయన కొనసాగుతున్నారు. ఈ పరిణామం పసుపు సైనికులకు ఆనందం కలిగిస్తోంది. 5 సంవత్సరాల విరామం తర్వాత అధికారంలోకి రావడంతో వారి ఆనందానికి అవధులే లేవు. కాకపోతే అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిని కార్యకర్తలు అమాంతం పొగిడేస్తుంటారు. నీ అంతటి వాడు లేడని కేజీఎఫ్ రేంజ్ లో ఎలివేషన్లు ఇస్తుంటారు. అవి అన్ని సందర్భాల్లో ఒక్కడు కావు, కొన్ని సందర్భాల్లో బెడిసి కొడుతుంటాయి. అలాంటి వీడియో ఒకటి ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా విభాగానికి దొరికింది. ఇంకేముంది, సోషల్ మీడియాలో వారు ఒక ఆట ఆడుకుంటున్నారు. ఒక భారీ బహిరంగ సభలో పాల్గొనడానికి చంద్రబాబు ఏపీలోని ఓ ప్రాంతానికి వెళ్లారు. అప్పటికి ఆయన సభా వేదిక మీదకి వచ్చారు. ఈలోగా సభకు అధ్యక్షత వహిస్తున్న వ్యక్తి చంద్రబాబు నాయుడుని ఆకాశానికి ఎత్తేశారు. ఆయన గొప్ప నాయకుడని, సమర్థవంతమైన పరిపాలకుడని పేర్కొన్నారు. అంతేకాదు, పిడుగుపాటున 45 నిమిషాల ముందే గుర్తించి దానిని నిలిపివేయించారని వ్యాఖ్యానించారు. ఈ మాటలు విన్న వారందరికీ ఒక్కసారిగా షాక్ తగిలినంత పనైంది. అదేంటి, పిడుగుపాటును గుర్తించడం వరకు ఓకే, పిడుగుపాటును నిలిపివేయడం ఏంటని చాలా మంది తమలో తామే నవ్వుకుంటున్నారు. ఓరయ్యా, చంద్రబాబు గురించి ఇంకా ఎక్కువ మాట్లాడు, ఇంకా ఎక్కువ పొగుడు, అందులో తప్పులేదు. కానీ పిడుగుపాటును ముందే గుర్తించడం ఏంటి? సరే, పెరిగిన సైన్స్ అండ్ టెక్నాలజీ ద్వారా ఆ పని చేశాడు అనుకుందాం, కానీ పిడుగుపాటు కాకుండా నిలిపివేయడం ఏంటని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు.
పిడుగుపాటును కూడా గ్రహించి 45 నిమిషాల ముందుగానే పిడుగు ఎక్కడ పడుతుందో తెలియజేసినటువంటి టెక్నాలజీని మన ముందుంచినటువంటి మన నాయకుడు నారా chandrababu naidu గారు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
45 నిమిషాల ముందుగానే పిడుగు ఎక్కడ పడుతుందో తెలియజేసినటువంటి టెక్నాలజీని మన ముందుంచినటువంటి మన నాయకుడు నారా chandrababu naidu.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.